తాతయ్య, ఇప్పుడు మనకి 2000 నోట్లు అని కొత్తగా చెప్పారు. దాని ముందు 1000, 500 అవన్నీ నోట్లు ఉంటాయి కదా, ఉండేవి. మరి మీ కాలంలో ఏముండే నోట్లు?
అంటే ఇండిపెండెన్స్ రాకముందర బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు బ్రిటిష్ కరెన్సీ అంటే ఏదన్నా కూడా రూపాయి రూపాయి ఉండేది. రూపాయి తర్వాత నోట్లు మాత్రం 1000 రూపీ నోటు ఉండేది బ్రిటిష్ టైంలో.
ఉమ్,
1000 రూపీ నోటు తర్వాత 100 రూపీ నోటు, 100 రూపీ తర్వాత 50 రూపీస్ అవి లేవు అప్పుడు. 100 తర్వాత 10 rupees note, 5 rupee note ఉండేది.
ఉమ్,
తర్వాత 2 రూపీ, 1 రూపీ నోటు ఉండేది.
ఉమ్,
తర్వాత బ్రిటిష్ వెళ్ళిపోయిన తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత అది పేర్లు అలాగ ఉన్నాయి. అలా పేర్లు అలాగ ఉంటే ఏంటంటే ప్రింటింగ్ మారారనమాట. అప్పుడు బ్రిటిష్ టైంలో ఏంటంటే రెడ్ ఉంటా బ్రిటిష్ చక్రవర్తి బొమ్మ ఉండేది.
ఉమ్,
తర్వాత ఏమో వెనకాల మామూలుగా ఇక్కడ ఉండే అనమాట.
ఉమ్,
ఇది ఇండిపెండెన్స్ వచ్చాక దాని మూడు సింహాల బొమ్మ, ఇది బ్రిటిష్ చక్రవర్తి ఫోటో తీసేసి అప్పుడు మూడు సింహాల బొమ్మ పెట్టారనమాట.
ఉమ్,
పెట్టేప్పుడు మామూలుగా మిగిలిన మామూలుగా ఉండేవి. అయితే ఈ రెండు కూడా ఇండిపెండెన్స్ వచ్చాక కూడా రెండు మారేవి, చలామణి ఉండేవి. ఆ బ్రిటిష్ టైంలో కరెన్సీ, ఇండియా కరెన్సీ అన్నీ కూడా చలామణి ఉండేవి.
ఉమ్,
సరే, ఎప్పుడైతే మెట్రిక్ సిస్టమ్ వచ్చిందో అది ఇంకా అవన్నీ కాయిన్స్ అవన్నీ వెళ్ళిపోయినాయి.
ఉమ్,
నోట్లు మాత్రం రూపాయి అదే పేరు ఉండిపోయింది కాబట్టి ఆ రూపాయి నోట్లు తర్వాత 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 రూపాయి నోట్లు తర్వాత ఏమో కిందేమో 50 రూపాయల నోట్లు, 50 రూపాయలు, 20 రూపాయల నోట్లు, 20 రూపాయల నోటు తర్వాత కింద 10 రూపాయల నోటు, 5 రూపాయల నోటు, 2 రూపాయల నోటు, రూపాయల నోట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పైకి వచ్చి 100 పైన 200 నోట్లు, 200 తర్వాత 500 రూపాయల నోట్లు, ఆ 1000 రూపాయల నోటు కూడా ఉండేవి తర్వాత.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత ఏమో కరెన్సీ అప్పుడు 1000 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లు క్యాన్సిల్ చేసినప్పుడు 2000 నోట్లు వచ్చినాయి అప్పుడు మార్చినప్పుడు.
ఆ,
తర్వాత ఏమో 500 రూపాయల నోటు, 500 రూపాయలు అది మారిపోయింది కానీ 500 రూపాయల నోటు కూడా ఉండేది.
ఉమ్,
ఇది మారిన తర్వాత అయితే ప్రింట్ మారిపోయింది అనమాట.
ఉమ్,
500 రూపాయల నోటు. రూపాయి అప్పుడు ఇప్పుడు ఒకటే ఉంది.
బాగా. ఉమ్,
రూపాయల భాగాలు మాత్రం ఆ టైంలో వేరే ఉండేది.
ఉమ్,
రూపాయల సగం అర్ధ రూపాయి అనేవాళ్ళు, అర్ధ రూపాయి తర్వాత ఏమో పావులు అనేవాళ్ళు, పావుల సగం బేడ, బేడ సగం అణ, అణ సగం అర్ధన, అర్ధన సగం కాని, కానీల సగం యాగాన్ని, యాగాన్ని సగం దమ్మిడి అలా ఉండేవి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత తర్వాత ఏంటంటే ఈ దమ్మిడికి యాగానికి అసలు ఏం వచ్చేవి కాదు. అసలు వచ్చేది ఒక స్వీట్ కూడా వచ్చేది, ఏం వచ్చేది కాదు. కాదు కానీ రెండు కానీ చేసుకోవాలి దమ్మిడి యాగాన్ని.
ఉమ్,
తర్వాత నాకు తెలిసిన వాడికి కానీలు ఉన్నాయి. కానీ కాదు, కానీ డబుల్ అర్ధన, అర్ధన డబుల్ అన, అన డబుల్ బేడ, బేడ డబుల్ పాలు, పాలు డబుల్ అర్ధ రూపాయి, అర్ధ రూపాయి, రూపాయి అలా ఉండే కాయిన్స్.
ఉమ్, ఉమ్,
అయితే ప్రింటింగ్ ఎలా ఉండే అంటే అప్పుడు ఆ రోజుల్లో బ్రిటిష్ టైంలో ఆరో జార్జ్ నా టైం నాకు తెలిసి అంత ముందర బ్రిటిష్ చక్రవర్తి ఉండేవాడు.
ఉమ్,
బ్రిటిష్ చక్రవర్తి బొమ్మ ఉండేది ఫ్రంట్లో.
ఉమ్,
వెనకాలేమో మామూలుగా ఎన్ని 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 కాయిన్స్ ఎన్ని అనాలు అలా ఉండేది అనమాట రాసి.
ఉమ్,
తర్వాత తర్వాత ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత దాన్ని ఏం చేశారంటే ఆ ఫ్రంట్లోనేమో ఆ చక్రవర్తి బొమ్మ మానే బదులు మూడు సింహాల బొమ్మ పెట్టారు.
ఉమ్,
మిగిలినన్నీ కూడా అలాగే ఉండేవి.
ఉమ్,
తర్వాత మెట్రిక్ సిస్టమ్ వచ్చిన తర్వాత కంప్లీట్గా అది మార్చేసేసి రూపాయలు పైసలు వచ్చిన పైసల తర్వాత కాయిన్స్ అది 20 20 50 పైసలు రూపాయి తర్వాత 50 పైసలు బిళ్ళ, 50 పైసలు కాయిన్ తర్వాత 25 పైసలు కాయిన్, తర్వాత 10 పైసలు కాయిన్, 5 పైసలు కాయిన్, తర్వాత ఏమో 3 పైసలు కాయిన్, 2 పైసలు కాయిన్, పైసా కాయిన్ ఉండేవి అనమాట అలాగా.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు కన్నా అంటే మరి 6.25 పైసలు వస్తాయి కదా, మరి అలాగప్పుడు?
అయితే కన్వర్షన్ చేసుకోవాలి అంటే 100కి రూపాయి కదా, అప్పుడు రూపాయి ఇప్పుడు రూపాయే.
ఉమ్,
ఆ రూపాయి అప్పుడేమో సగం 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 అలా వచ్చేవి.
ఉమ్,
ఇది మెట్రిక్ సిస్టమ్ వచ్చాక రూపాయిని 100 భాగాలు చేసి పైసా అన్నారు.
ఉమ్,
అది రూపాయి రూపాయి పైసా.
ఉమ్. అందుకే అక్కడ ఇక్కడ తేడా వచ్చింది.
అది కన్వర్షన్ అనమాట. కన్వర్షన్ చేసుకోవాలి. 100కి అప్పుడు ఏంటంటే 100 పైసలు రూపాయి 100 పైసలు అయితే రూపాయలు సగం, అర్ధ రూపాయి అర్ధ రూపాయి 50 పైసలు, 50 పైసలు పావులు ఉండే సగం, దాంట్లో సగం పావులు ఉండేది, పావులు 25 పైసలు. మరి బేడ వచ్చాడు 12.5 పైసలు రావాలి. 12.5 పైసలు అయితే మరి అది మార్చడం కష్టం కాబట్టి 12 పైసలు ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
అనాగ వచ్చాడు అనాగ 6 పైసలు ఇచ్చేవాళ్ళు.
ఉమ్,
ఇంకా అర్ధం వచ్చి అర్ధన 3 పైసలు ఇచ్చేవాళ్ళు అనమాట.
ఉమ్,
కానీ కానీ పైసలు లెక్క లేదు, ఉండేది కాదు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు ఆ కాలంలో ఈ కాలంలో నోట్లు ప్రింట్ చేసినప్పుడు సైజ్ తేడా ఉండేది కదా. మరి ₹1000 నోట్లు బ్రిటిష్ వాళ్ళది అన్నావు కదా, మరి ఆ కాలంలో వాల్యూ ఎక్కువ కదా, సైజ్ ఎంత ఉండేది అప్పుడు ₹1000 నోటు?
ఏదన్నా కూడా రూపాయలు రూపాయి ఏదన్నా అంటే వాల్యూ అంటే దీన్ని బట్టి మార్కాన్ని బట్టి ప్రైస్ బట్టి రేట్లు మారిపోయి దాని వాల్యూ తగ్గిపోయింది. కానీ కాయిన్స్ మాత్రం కరెన్సీ మాత్రం అదే కరెన్సీ అదే పేర్లు ఉండేవి.
ఉమ్,
అయితే అప్పుడు 1000 రూపాయల నోటు ఉండేది బ్రిటిష్ టైంలో.
ఉమ్,
ఆ 1000 రూపాయల నోటు సైజ్ ఎంత ఉండేది అంటే ఇప్పుడు 200 రూపాయల నోటు రెండు రెండు నోట్లు ఒకదాని కింద ఒకటి పెడితే ఎంత ఉంటుంది సైజ్ ఉండేది 1000 రూపాయల నోటు.
ఉమ్, ఉమ్,
దానికంటే కొంచెం 100 రూపాయల నోటు ఉండేది.
ఉమ్,
100 రూపాయల తర్వాత 50 రూపాయల నోటు.
ఉమ్. తాత మరి ఇప్పుడు మాకు ₹5 కానీ చాక్లెట్లు దొరకట్లేదు. మీకు ఎంతగా అమ్మేవాళ్ళు? ఆ ప్రైస్కి వచ్చేదా?
ఆ రోజుల్లో మా చిన్నప్పుడు చాక్లెట్లు ఉండేవి కాదు.
ఉమ్,
మామూలు స్వీట్స్ ఉండేవి, పెప్పర్మెంట్, నిమ్మతనం అటువంటివి ఉండేవి.
ఉమ్,
అయితే నిమ్మతనం వచ్చేవాడికి ఒక కానికి మూడు నిమ్మతనాలు వచ్చేవి ఆ రోజుల్లో అది.
ఉమ్, ఉమ్,
తర్వాత పెప్పర్మెంట్ వచ్చేవాడికి ఒక కానికి పెప్పర్మెంట్ ఉండేది.
ఉహు,
పెద్ద సైజు పెప్పర్మెంట్ అది. అందులో సగం పెప్పర్మెంట్ కానికి రెండు వచ్చాయి అన్నమాట అలాగే.
ఉమ్, ఉహు,
దాన్ని బట్టి నువ్వు కన్వర్షన్ చూసుకోవచ్చు ఎంత ఎన్ని పైసలు అవుతాయి అన్నది.
ఉమ్.
అప్పుడు
ఆ కాలంలో ఉండుంటే ₹1 ₹2కి ఎన్ని కొనుక్కునేవాళ్ళం.
ఉమ్. ఒక రూపాయి వచ్చేవాడికి వన్ చాక్లెట్ వస్తాయి వచ్చేవాడు.
ఉమ్.